టిడిపి రాష్ట్ర కార్యదర్శి మార్కాపురం పరిశీలకులు దొడ్డపనేని రాజానాయుడు జన్మదిన వేడుకలకు బుధవారం అత్యంత ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి తదితరులు హాజరయ్యారు. సందర్భంగా కేక్ కట్ చేసి పంచిపెట్టారు. రాజానాయుడు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని ఆకాంక్షించారు. ఇక వారితో పాటు రూరల్ నెల్లూరు నగరానికి చెందిన పలువురు టిడిపి నేతలు కార్యక్రమాన్ని ఆయన నివాసానికి వచ్చి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. దీంతో ఆ ప్రాంతం సందడి వాతావరణం నెలకొంది. కార్యక్రమంలో టిడిపి నేతలు జన్ని రమణయ్య, మన్నెం పెంచలయ్య నాయుడు, రఘురామయ్య, మునిశేఖర్ నాయుడు, చెక్క సాయి సునీల్, కార్పొరేటర్ అహల్య, ఆకుల రాజేష్, జంగం సుబ్బన్న, రాజశేఖర్ కుమార్, గుద్దేటి చెంచయ్య, అస్లాం, మౌలాలి, జిలానీ, మమతారెడ్డి, అరుణమ్మ తదితరులు పాల్గొన్నారు.
కాదు, ఫ్లెక్స్లో మన మూడు ఫోటోలు ఒకటే ఉన్నాయి. నమస్కారం. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా మన రూరల్ ఎమ్మెల్యే గారు అయినటువంటి మా సోదరులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, ఆయన హ్యాట్రిక్ ఎమ్మెల్యే, మరియు అదేవిధంగా మన రాష్ట్ర నాయకులు మా సోదరులు గిరిధరన్ గారు, అదేవిధంగా మన డివిజన్ నాయకులు, రూరల్ నాయకులు అందరూ కూడా ఇవాళ చాలా ఘనంగా నా యొక్క పుట్టినరోజు ఏర్పాట్లను చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా నేను నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇదే విధంగా అందరం కూడా కలిసికట్టుగా ఎవరు ఫంక్షన్ జరిగినా కూడా రూరల్లో ఎమ్మెల్యే గారు కావచ్చు, అటు గిరణ్ కావచ్చు, ప్రతి దగ్గర కూడా అటెండ్ అయ్యి అందరు కార్యకర్తలు కూడా చాలా ప్రోత్సహిస్తున్నారు. ఇదే ప్రోత్సాహం అందరికీ ఉండాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Audio Jungle.